కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో 2008-2009 సంవత్సరం 10వ తరగతి చదివిన విద్యార్థిని విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఘనంగా జరిగింది. పూర్వ విద్యార్థులు దాదాపు 15 సంవత్సరాల తర్వాత కలుసుకోవడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. నాడు పాఠశాలలో గడిపిన మధుర స్మృతులను, జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకుని సంతోషంగా గడిపారు. ఇక్కడ చదివిన విద్యార్థులు ఉన్నత చదువులు అభ్యసించి దేశ విదేశాల్లో అభ్యున్నత స్థాయిలో స్థిరపడ్డారు. నాడు తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను సాదరంగా ఆహ్వానించారు. 25 సంవత్సరాల తర్వాత తమను పిలిచి ఇంతటి తీపి జ్ఞాపకాలను తిరిగి ఆస్వాదించేలా చేయడం, ప్రతి విద్యార్థి ఉన్నత స్థానంలో ఉండడం చాలా సంతోషంగా ఉందన్నారు. పట్టుదల, క్రమశిక్షణతో పేద విద్యార్థులకు విద్యా బోధన అందించడం తమ బాధ్యతగా భావిస్తున్నామని తెలిపారు. ఇదే విధంగా గత 30 సంవత్సరాలుగా చదువుకున్న విద్యార్థులందరికీ తమ వంతుగా గురువులను గౌరవించి కృతజ్ఞతాభివందనములు తెలియజేసే బాధ్యత ఉందని అన్నారు. అనంతరం పూర్వ విద్యార్థులు యాహూబ్ షేక్, దాడి ఓదేలు యాదవ్, శివరామకృష్ణ, అపర్ణ, బరిగెల రజిత, వినిత తదితరులు గురువులను శాలువాలు, పూల మాలలతో ఘనంగా సన్మానించి మెమంటోలు అందజేశారు.
2008-9 batch LMD ZPHS స్కూల్లో ఈరోజు ఈరోజు గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ జరిగింది.
కొంచెం మాట్లాడకండి.
ఆఫ్టర్ 15 ఇయర్స్ తర్వాత సార్లందరూ కలుసుకున్నాము, మా మిత్రులందరూ కలుసుకున్నాము. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. అందరూ ఏదో ఫీల్డ్ వర్క్లో ఉన్నారు. అందరూ కూడా గ్యాదర్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. అందులో ముఖ్యంగా ఈరోజు ఫ్రెండ్షిప్ డే కాబట్టి అందరికీ, ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పాలనుకుంటున్నాను.
2008-9 బ్యాచ్ మాది. పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరుపుకుంటున్నాము. ఎక్కడెక్కడో ఉన్న వారందరినీ గ్యాదర్ చేసుకొని మా ఉపాధ్యాయులతోని చాలా ఆనందంగా ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. దీనికి చాలా ఆనందిస్తున్నాను.
8th, 9th, 10th batch పూర్వ విద్యార్థుల సమ్మేళనం. ఈరోజు అందరం ఇక్కడ చాలా హ్యాపీగా కలుసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అందులో మేము ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఈ ప్రోగ్రాం మేము పెట్టుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి మా ఫ్రెండ్స్ అందరూ చాలా కష్టపడి వన్ మంత్ నుంచి అందరం గ్యాదర్ అయ్యి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసుకోవాలని చాలా హ్యాపీగా వచ్చాము. ఇప్పటికీ అందరము హ్యాపీగా ఉన్నాము. హ్యాపీగా ఉండాలని, అందరి జీవితాలు బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు.
ప్రోగ్రామ్ కృషి చేసినందుకు నా స్నేహితులందరికీ ధన్యవాదాలు. పిలువగానే వచ్చిన మా సార్లందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఫ్రెండ్షిప్ డే చాలా ఫ్రెండ్స్ అందరికీ చాలా స్పెషల్ డే. ఈరోజు జరగడం నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్క విద్యార్థి ఉమెన్స్.